నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది? ఎందుకంటే డిఎస్సి అనేటువంటిది ఎలక్షన్ల తర్వాత వస్తుంది. అదేవిధంగా ఎలక్షన్ల తర్వాత అనేటువంటిది గురుకుల నోటిఫికేషన్ కూడా వస్తుందా రాదా? ఒకవేళ వస్తే ఎన్ని పోస్టులతోటి నోటిఫికేషన్ రావచ్చు? అదే రకంగా కేసు ఉంది కదా, ఆ కేసు సంగతి ఏమైంది, ఎంతవరకు వచ్చింది? ఒకవేళ కేసులో ఉన్నటువంటి 2500 పోస్టులు అనేటువంటిది వాళ్ళకి ఇచ్చినా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, ఎలాంటి పోస్టులు అనేటువంటి ఉండడానికి అవకాశం ఉంది? ఎందుకంటే డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండవు కాబట్టి గురుకుల పోస్టులు కూడా ఉంటే మాకు రెండింటికి యూస్ఫుల్ అవుతుందని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ఒక్కసారి బ్రీఫ్గా ఈ వీడియోలో మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. గురుకులకు సంబంధించినటువంటి లాస్ట్ నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చేటువంటి ఛానల్ మనది, మీ అందరికీ తెలుసు. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. నేనేం చెప్తున్నా అంటే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే గురుకుల నోటిఫికేషన్ వస్తుంది. ఇది క్లియర్ కట్గా నేను ఇచ్చేటువంటి ఆన్సర్ అండి. కాబట్టి ఇక్కడ కేసు అప్డేట్ చూడండి, మనకు కేసు అనేటువంటిది వచ్చి 2 మంత్స్ అయిందండి, దసరాకు వచ్చింది మనకు. అయితే ఈ కేసు అనేటువంటిది 6 మంత్స్ లోపల దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తి చేయాలని గవర్నమెంట్కు కోర్టు ఆదేశించడం అనేటువంటి జరిగింది. ప్రభుత్వం ఇస్తుందా లేదా? దాదాపు దీనిలో 2000 నుంచి 2500 వరకు మనకు ఏమున్నాయండి బ్యాక్లాగ్ ద్వారా, అంటే 2 ఉద్యోగాలు 3 ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలకు మనకి ఇక్కడ 2000 నుంచి 2500 వరకు ఉంటాయి. అంటే కేసు అప్డేట్ ఏంది, 6 మంత్స్ లోపల రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని చెప్పారు. కాబట్టి గవర్నమెంట్ చేస్తుందా లేదా అనేటువంటిది క్లారిటీ లేదు. అది ఎవరి చేతిలో ఉంది? గవర్నమెంట్ చేతిలో. గవర్నమెంట్ అనుకుంటే అన్నీ సాధ్యమే. గవర్నమెంట్ ఇచ్చే ఉద్దేశం ఉంటే ఇన్ని రోజులు ఆపదు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. కాబట్టి గవర్నమెంట్ పాజిటివ్గా ఉండి ఇస్తే చాలా సంతోషము. ఒకవేళ ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది సతమతమవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ యొక్క బాధ ఏంగా చెప్పలేనటువంటిది. కాబట్టి ఇప్పుడు 2000 2500 దాకా ఉంటాయి. మొత్తానికి చూడండి how many posts, దాదాపు ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే 4000 నుంచి 4500 వరకు ఖాళీలు ఉన్నాయి. ఏవి కలుపుకుంటే ఈ 2000 కలుపుకుంటే, ఈ 2000 2500 కలుపుకుంటే గురుకులలో దాదాపు 4,000 to 4500 వరకు ఖాళీలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ డిఎస్సి వర్సెస్ గురుకుల అన్నట్టుగానే ప్రిపేర్ అవుతారు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు మెయిన్గా డిఎస్సి ప్రిపేర్ అవుతారు. అదేవిధంగా గురుకుల నోటిఫికేషన్ కూడా ఉంటే మాకు యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రిపేర్ అవుతారండి. కాబట్టి ఇక్కడ డిఎస్సి అనేటువంటిది వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి అనేటువంటిది వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఎలక్షన్ల తర్వాత. ఎలక్షన్లు ఎప్పుడు పూర్తవుతాయి? ఎలక్షన్లు అనేటువంటిది 42% రిజర్వేషన్ అనేటువంటిది అంటే అది కల్పించిన తర్వాత ఎలక్షన్లు, ఎలక్షన్ల తర్వాత నోటిఫికేషన్, నోటిఫికేషన్లో డిఎస్సి, డిఎస్సి తర్వాతనే మనకు గురుకులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావచ్చు. మరి ఎన్ని పోస్టులతో నోటిఫికేషన్ రావచ్చు అంటే 4500తోటి నోటిఫికేషన్ రావచ్చు. ఒకవేళ వీళ్ళకి ఇచ్చిండ్రు అనుకోండి, మన వాళ్ళకు 2500 వరకు లెస్ చేసుకోవాలి. అంటే దాదాపు ఎక్కడ చూసినా కానీ 2 నుంచి 2500 వరకు పోస్టులు అయితే మనకు నోటిఫికేషన్లో ఉంటాయి. ఒకవేళ ఇవి కూడా కలుపుకుంటే 4000, 4500 వరకు పోస్టులు అయితే మనకు ఉంటాయి. మరి దాంట్లో జేఎల్ ఉంటుంది, డిఎల్ ఉంటుంది, పీజీటీ ఉంటుంది, టీజీటీ ఉంటుంది. ఇంకా కొన్ని సంబంధించినటువంటి కోర్టు కూడా చెప్పింది, క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించింది, ఆర్ట్ టీచర్లకు సంబంధించింది తెలుగులో ఎగ్జామ్ పెట్టాలి, మీరు పెట్టలేదు, మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టండి అనేటువంటి ఉద్దేశం అయితే చెప్పడం అనేటువంటిది జరిగింది. అది సొసైటీ ఇంకా ఆలోచించడం అనేటువంటిది జరుగుతుంది. ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో ట్రిప్ సొసైటీ నిర్ణయం అనేటువంటిది ఇంకా మార్చుకోలేదు. రీ ఎగ్జామా రివాల్యుయేషనా అనేటువంటిది క్లారిటీ అనేటువంటిది లేదు. కానీ కంపల్సరీగా రీ ఎగ్జామ్ అనేటువంటిది పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది వాళ్ళకు. అయితే గురుకుల అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంకి సంబంధించింది, అదేవిధంగా మోడల్ స్కూల్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. దీంతో పాటుగా మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ నోటిఫికేషన్లు కొద్దిగా దగ్గర లేవు కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనం కొద్దిగా సీటెట్ కూడా ఈ నవంబర్లో రాబోతున్నది కాబట్టి అది కూడా ప్రిపేర్ అయ్యి మనం క్వాలిఫై అయితే తప్పకుండా కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, ఈఎంఆర్ఎస్ కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, DSSSB ఈ నోటిఫికేషన్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. కాబట్టి కేవీఎస్ ఎన్విఎస్లో దాదాపు 8,000 నుంచి టీచింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు, 16,000 వరకు టీచింగ్ నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతున్నది. దీనికంటే ముందే మనకు ఏమొస్తుందండి అంటే సీటెట్ వచ్చింది. ఇప్పుడు వచ్చేటువంటి సీటెట్ మనం క్వాలిఫై అయితే వీటన్నిటికీ మనకు ఎలిజిబిలిటీ అవుతాము. కాబట్టి నేను ఎక్కువ ఫోకస్గా చెప్తున్నా చాలామందికి, సీటెట్ కూడా కంపల్సరీ రాద్దాము, సీటెట్ కూడా క్వాలిఫై అవుదాము, ఇదిలో తప్పకుండా మనము ఉద్యోగాలకు ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే గురుకులకు చదివేటువంటి వాళ్ళు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం కాంటెంట్ అనేటువంటిది ప్రిపేర్ అవుతాం. అదే కాంటెంట్ మనకు సీటెట్కు యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు కొద్దిగా 50% సిలబస్ అనేటువంటిది సేమ్ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం ప్రిపేర్ అయితే కొద్దిగా మనం గెటాన్ కావడానికి, మన ప్లాన్ ఆధారంగా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ మంత్లో మనకు టెట్ అనేటువంటి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఆ టెట్ అనేటువంటిది ఆల్రెడీ క్వాలిఫై అయిన వాళ్ళు మంచి మార్కులు అనేటువంటి సీటెట్ టెట్ అనేటువంటిది మోస్ట్లీ ఒక 70% సేమ్ సిలబస్ తోటి ఉంటుందండి. టెన్షన్ పడొద్దు మనం. Okay, CDP, Telugu, English 90 marks same. Okay, remaining your subject. కాబట్టి మీ సబ్జెక్టులో మీరు ఎలాగో త్వరగా ఉంటారు కాబట్టి సీటెట్ కావచ్చు, టెట్ కావచ్చు, సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఆ రకంగా మనం ప్రిపేర్ అయితే కొద్దిగా మన ప్రిపరేషన్ డీలే పడిపోవడం కావచ్చు, మన ప్రిపరేషన్ కొనసాగకపోవడం అందరికీ కామన్ అండి. ఎందుకంటే నోటిఫికేషన్ కొద్దిగా లేట్ అవుతున్నప్పుడు ప్రిపరేషన్ కూడా కొద్దిగా పోస్ట్పోన్మెంట్ జరగడం కామన్. కానీ నేనేం చెప్తున్నా అంటే సక్సెస్ సాధించినటువంటి చాలామంది మిత్రులకు ఆలోచన చేయండి మీరు వాళ్ళతోటి. హలో, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. కంటిన్యూటీ మెయింటైన్ చేసిన తర్వాతనే వాళ్ళకి సక్సెస్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఆ రకమైనటువంటి ప్రయత్నంలో మనం కూడా ఉందాము. రోజుకు 2 గంటల 3 గంటల అనేటువంటి ఆలోచన చేయండి. ఆ రకమైనటువంటి ప్రయత్నంతో మనం కూడా ఆలోచిస్తే తప్పకుండా సక్సెస్ సాధిస్తాము. గురుకులకు సంబంధించినటువంటి తప్పకుండా మనకు 2500 ఇవి వెళ్ళిపోతే మిగతావి 4500 అంటే ఇది రెండు కలుపుకుంటే అన్ని పోస్టులు అయితే ఉన్నాయి. నోటిఫికేషను మనకు డిఎస్సి తర్వాతనే వస్తుంది కాబట్టి రెండు విధాలుగా మనకు అవసరమవుతుంది. ఆ రకంగా ప్రిపరేషన్ అనేటువంటిది మనం చేస్తే ఈజీగా మనం కూడా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్న గురుకులాలకు సంబంధించి I'm here, don't fear. తప్పకుండా నేను మీకు అప్డేట్ అనేటువంటిది ఇస్తాను. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి. అదే రకంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.